నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. రమా సత్యవేణి అండి.
వాలంటీర్‌గా చేస్తుంటారా?
అవును.
సో, వాలంటీర్ వ్యవస్థ వల్ల ఖచ్చితంగా ప్రజలకి బావుంటుందని చెప్పేసి మీరంటున్నారు. కానీ ఒకప్పుడు chandrababu నాయుడు గారు గాని వీళ్ళందరూ గూడా వాలంటీర్ వ్యవస్థ వల్ల చాలా చెడు జరిగింది అని చెప్పేసి కొన్ని మాటలు అనడం జరిగింది. ఆ మాటలన్నప్పుడు మీకెలా అనిపించింది?
ఎప్పుడైనా వర్క్ చేసినప్పుడు మమ్మల్ని అంటే మాకు బాధగానే ఉంటది సార్.
హ్మ్.
కానీ ప్రజలకు తెలుసు మేము ఏం చేస్తున్నామా అనేది ప్రజలకు తెలుసు. మేము ఇంటింటికి ఎళ్లి ఎలా వర్క్ చేస్తున్నామో, వాళ్ళకి ఎలా సపోర్ట్‌గా ఉంటున్నామో, వాళ్ళు ఇంటి నుంచి బయటికి రాకుండా క్యాస్ట్ గానీ, ఇన్‌కమ్ గానీ, పెన్షన్ గానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ప్రతీదీ మేము వాళ్ళ దగ్గరికెళ్ళి చేస్తూ ఉంటాం. వాళ్ళు మీరొకసారి మాతో క్లస్టర్‌కొస్తే వాళ్ళు మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో, మమ్మల్ని ఎలా చక్కగా వాళ్ళ ఇంట్లో ఒక మనిషిగా మమ్మల్ని చూసుకుంటారు సార్.
హ్మ్. హ్మ్.
వాటినైతే మేము అసలు పట్టించుకోం. ఎందుకంటే వర్క్ చేసేవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళనే మాటలు పట్టించుకోకూడదు. మనం నడుచుకుంటూ వెళ్ళిపోవడమే.
హ్మ్.
జగన్ సార్ ఏం చెప్పారంటే, మేమే రెండు కళ్ళు అన్నట్టుగా చెప్పారాయన.
హ్మ్.
మమ్మల్ని లీడర్లని చెప్పారు. మాకు ఫస్ట్ తారీఖు శాలరీ ఏస్తారు. మాకెంత ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆయన మాకు తెలుసు.
హ్మ్.
ఫస్ట్ మమ్మల్నే ఆయన ముందు ఇచ్చేసారు.
హ్మ్.
మేము అలాగే నమ్మకంగా ఆయన వెంట ఉండి మేము కూడా వర్క్ చేస్తున్నాము. మాకు ఏది ఇబ్బంది లేదు సార్.
హ్మ్.
జగన్ సార్ వల్ల కూడా ఏది ఇబ్బంది లేదు మాకు. మేము చాలా హ్యాపీగా వర్క్ చేస్తున్నాం. అలాగే ప్రజలు కూడా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళనే మాటలు మాత్రం మేము తీసుకోము.
హ్మ్. అంటే ఇప్పుడు మీకిచ్చే సాలరీలు సరిపోతున్నాయా అసలు మీరు?
మేము ఇంట్లో ఉండేవాళ్ళం మామూలుగా అయితే. మేము ఇంట్లో ఉండేవాళ్ళం, ఖాళీగా ఉండేవాళ్ళం. మేము 5,000 తీసుకుంటున్నాం కాబట్టి మేము సాటిస్ఫై అవుతున్నాం.
హ్మ్.
మేము ఇష్టపడే వచ్చాం కాబట్టి 5,000 కూడా ఇంట్లో కూర్చుంటే రావు కదా!
హ్మ్.
ఇప్పుడు మేము వస్తున్నాం, వర్క్ చేస్తున్నాం అని చెప్పింది చేస్తున్నాము.
హ్మ్.
ప్రజలకి సేవ చేస్తున్నట్టు ఉంటుంది. మాకు వస్తున్నాయి. ఆయన మళ్ళీ మాకు పెంచుతా అని చెప్పారు.
హ్మ్. పెంచుతా అన్నారా?
పెంచుతారు. ఆ!
హ్మ్.
పెంచుతా అని చెప్పారు.
హ్మ్.
పెంచుతారు. మళ్ళీ మేమే వస్తామని మాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఆయన కంపల్సరీ పెంచుతారు.
అంటే మొన్న pawankalyan గారు మాట్లాడుకుంటూ వాలంటీర్‌లందరూ ఒకవేళ మేము ప్రభుత్వంలో వస్తే భయపడాల్సిన అవసరం లేదు. మేము వాళ్ళని చూసుకుంటాం జాగ్రత్తగానే అన్నారు. మీరు నమ్ముతారా అది?
దాని గురించి అయితే మేమేం ఆలోచించలేదు సార్.
హ్మ్.
మా ఆలోచన అంతా జగన్ సార్ గురించే.
హ్మ్.
అంతే. ఆయన గురించి మేము అలా మాకు రారు అని నమ్మకం అయితే లేకుండా లేదు కదా!
హ్మ్.
90% మేమే వస్తామని నమ్ముకున్నప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు కాబట్టి మేము ఆలోచించట్లేదు.
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలన్నీ గూడా ప్రజల్లోకి ఖచ్చితంగా ఎళ్తున్నాయా అంటే మీరు?
100% 100% అర్హులైన వాళ్ళందరికీ వెళ్తున్నాయి సార్.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క పేదవాళ్ళకి అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఈబీసీ, కాపు నేస్తం అన్నీ తోడు, చేదోడు ఒక్కటని కాదు నవరత్నాలు అనేది చెప్పడం ఈజీయే చేస్తారా అని అనిపించింది అప్పుడు మేనిఫెస్టో విడుదల చేస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది జగన్ సార్‌కి ఒక్కరికే సాధ్యం అనిపించింది నాకైతే చేయడం.
హ్మ్.
100% చేశారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరైనా గూడా మీకున్న పైనున్న వాళ్ళేమన్నా చెప్తారా?
ఆసరా ఆసరా కూడా
మన పార్టీ వాళ్ళకియ్యండి, లేకుంటే బయటోళ్ళకియ్యొద్దని?
అలా ఏం చెప్పరు సార్.
హ్మ్.
అలా ఏం చెప్పరు. మా వర్క్ మమ్మల్ని చేయమని చెప్తారు 100%.
ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళకి గూడా మీరిచ్చిన దాఖలాలున్నాయా?
ఏంటి సార్?
ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి.
ఆ! ఎందుకు ఇవ్వలేదు సార్. ప్రతి ఒక్కళ్ళు టీడీపీ వాళ్ళున్నారు, ఆళ్ళు ఉన్నారు.
హ్మ్.
అందరికీ మేము పెన్షన్స్ అని అన్నీ మేము ఏ పాతపక్షం లేకుండా మేము అందరికీ చేసి పెట్టాం. వర్క్ అనేది మేము నిజాయితీగా చేసి పెట్టాం. వాళ్ళు వీళ్ళు అని మేము ఎప్పుడు చూడలేదు.
ఓకే.
వాళ్ళు వీళ్ళు అనేది ఎప్పుడు మేము చూడలా.
అంటే మిమ్మల్ని ఎప్పుడన్నా ఎవరన్నా ఇది మా ప్రభుత్వం కాదు, మాకు అవసరం లేదు డబ్బులని రిజెక్ట్ చేసారా ఎవరన్నా?
అని ఎప్పుడు చేయలేదు సార్.
ఎవరు రిజెక్ట్ చేయలేదు.
ఎప్పుడూ చేయలేదు.
హ్మ్.
మమ్మల్ని ఎప్పుడు కూడా మేము వెళ్తే ఇప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో మనిషిలాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. టీ అంటారు, కాఫీ అంటారు. మేమేం తీసుకోం.
హ్మ్.
మేము ఒక వర్క్ చేసే వాళ్ళలాగే మేము ఉంటాం గానీ, వాళ్ళు మాత్రం ఇంట్లో మనిషిలాగే చూస్తారు.
ఓకే.
ఇప్పుడు గూడా. ఎప్పుడు కూడా అదే ఉంటది. మీరే రావాలి, నువ్వే ఉండాలి అంటారు మమ్మల్ని అందరిని. తను మా వాలంటీరే సార్.
ఓకే.
తనకి సేవారత్న 30,000 వచ్చింది ఇయర్.
ఈమెకా?
ఆ! ఈమెకి రా. ఎంత బాగా చేస్తే వస్తుంది సార్.
అవార్డొచ్చిందా?
ఎంత పర్ఫెక్ట్‌గా చేస్తే వస్తుంది.
ఏ మీకంటే ఈసారి అవార్డొచ్చిందా?
ఆ! సేవారత్న 30,000 అమౌంట్ వచ్చింది.
సేవారత్న అంటే మీ నియోజకవర్గం వైస్‌గా వచ్చిందన్నట్టా అది?
మా డివిజన్‌లో 2 మెంబర్స్‌కొచ్చింది.
2 మెంబర్స్‌కొచ్చింది.
హ్మ్.
అంటే ఎక్కువ మోస్ట్ ఎక్కువ వర్క్ చేసినందుకు వస్తుందా అది?
అన్న అన్నారు. అది ఎలా తీశారనేది తెలీదు. మాకైతే జీఎస్‌డబ్ల్యూఎస్ వర్క్ వాళ్ళే తీశారని చెప్పారు. మరి క్లారిటీగా తెలీదు.
ఓకే. ఎంతిచ్చారు?
ఇంకా నేమ్స్ లిస్ట్‌లో వచ్చినాయి 30,000 అని. అమౌంట్ అయితే ఏం క్రెడిట్ అవ్వలే.
మీకెలా ఫీల్ అయ్యారు ఇట్లా రావడం వల్ల? ఒక సేవను గుర్తించడం వల్ల?
హ్యాపీగానే ఫీల్ అయ్యాం. 4 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఇలా అవార్డ్ వచ్చినందుకు. ఎప్పుడూ మామూలుగా 10,000 నార్మల్‌గా అందరితో పాటు వస్తది.
ఓకే.
ఈ ఇయర్ ఇలా రావడం హ్యాపీగా ఉంది.
ఓకే.